ఆయన వాళ్ళ ఎదుట నిన్ను అవమానం ఎలా కలగచేస్తారు? తప్పకుండా వారందరికంటే ఎక్కువ స్థానాన్ని కలగచేస్తారు. ధైర్యం కలిగి నీ హృదయాన్ని నిబ్బరం కలిగి నిబ్బరంతో ఉంచుకో. దేవుని కొరకు కనిపెట్టు, ఆయన నిన్ను తప్పకుండా హెచ్చిస్తాడు. ఈ యొక్క స్థితి నాకు లేదే, ఒక ఆశీర్వాదం నేను పొందుకోవట్లేదని ఆయన ఎందు నిరుత్సాహపడకుండా, ఆ అవిశ్వాసం రాకుండా నువ్వు ధైర్యం కలిగి ఉంటే, నువ్వు చేసిన భక్తి, నువ్వు ఏ విధంగా దేవునిలో ఉన్నావో, నువ్వు ఏ విధంగా యథార్థత కలిగి ఉన్నావో, మంచి ప్రవర్తన కలిగి ఉన్నావో, అటువంటి వారిని దేవుడు చూస్తూ ఉంటారండి. తప్పకుండా నిన్ను హెచ్చిస్తారు. ధైర్యంగా నీ హృదయంని నిబ్బరం కలిగి ధైర్యం తెచ్చుకొనుము, దేవుని కొరకు కనిపెట్టుము. ఆయన చరిత్ర మార్చే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. నీ చరిత్రను తప్పకుండా మారుస్తాడు. నువ్వు ఆ అమ్మాయి ఇలా ఉండేది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది కాబట్టే నిన్ను దేవుడు ఈ విధంగా ఆశీర్వదించాడని నీ తోటి వారు చెప్పుకొని సాక్ష్యం చెప్పుకునే స్థితి దేవుడు నీకు తప్పకుండా కలగచేస్తాడు.